పార్లమెంట్ పరిధిలో కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీ గారి ఆధ్వర్యంలో ఎన్ఐఐటి ఎన్ఐఆర్డి ఆధ్వర్యంలో ఎన్ఐటి సహకారంతో పొదుపు సంఘ మహిళలను ప్రత్యేక హైదరాబాద్ శిక్షణ పంపిస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఆలోచన కూడా ప్రతి మహిళ కూడా ఏదో సంపాదించాలి, ప్రతి ఒక్క అవసరం కూడా ఎంటర్ప్రైనర్ ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే దానికి అనుగుణంగా ఈరోజు హైదరాబాద్ ప్రత్యేక జగ్గయ్యపేట, నందిగామ, విజయవాడ నుంచి మహిళా గ్రూపులు ఈరోజు ఎంతమంది నలభై మంది శిక్షణ పోతా ఉన్నారు. ఇప్పటికి ఏడు బ్యాచ్లు అయినాయి. వీళ్ళు అక్కడ పోయి శిక్షణ తీసుకుని తద్వారా బ్యాంకులో ఏదైతున్నాయో ఆ లోన్ ద్వారా వ్యాపారం ఈరోజు మీరు ప్రత్యేకంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, దాన్ని తయారు చేసి దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి శిక్షణ ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఎప్పటికప్పుడు గతంలో డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసి పొదుపు సంఘం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా మహిళలకు బ్యాంకులో పరిమితమే కాకుండా వచ్చిన లోన్ ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఏ విధంగా ఎర్నింగ్ చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు ట్రైనింగ్ పంపిస్తాం. ప్రత్యేకంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మా ప్రాంతంలో చాలా మంది శిక్షణ పోయే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో ట్రైనింగ్ పంపిస్తాం. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా గ్రూప్ అయితే రేపు భవిష్యత్తులో కూడా టౌన్లో ఉన్నటువంటి పొదుపు సంఘాలు మెప్మా ద్వారా కూడా వాళ్ళ శిక్షణ పంపిస్తాం. ఈ ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా మహిళా అభివృద్ధి మా ధ్యేయంగా భావిస్తున్నాం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎంపీ కే శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు మన జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు తాతయ్య గారి ఆధ్వర్యంలో కేశినేని ఫౌండేషన్ ద్వారా మనం చూస్తున్నాం, గత సంవత్సరం నుంచి ఎన్ఐఆర్డి హైదరాబాద్లో డ్వాక్రా మహిళలు, రూరల్లో ఉన్న డ్వాక్రా మహిళలకు శిక్షణా కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వీళ్ళు ఎన్ఐఆర్డీకి వెళ్ళి ఫస్ట్ చూసిన తర్వాత దాన్ని మహిళా సంఘాలు, రూరల్లో ఉన్న మహిళా సంఘాలకి ట్రైనింగ్ ఇప్పిద్దాం అనే ఒక ఆలోచనతో, వినూత్నమైన ఆలోచనతో ముందుకు వెళ్తుంటే తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ ఉండాలనే ఒక ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకొచ్చే క్రమంలో మన జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో మొదటగా జగ్గయ్యపేట మరి ఈ స్థానం ఇక్కడ నుంచి కూడా మనం చూసాం. వచ్చిన ప్రతి ఏడు పదకొండు ట్రైనింగ్ గ్రూపులు, పదకొండు ప్రాజెక్ట్ ట్రైనింగ్ అయితే తొమ్మిదిలో మరి జగ్గయ్యపేట ఉండి వాళ్ళు నేర్చుకొని వచ్చి మరి ఇక్కడ వాళ్ళ సొంతగా గ్రూపులు తయారు చేసుకొని వాళ్లే ప్రొడక్ట్ తయారు చేసి అమ్ముతున్న గ్రూపులు కూడా మన జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నాయి. అట్లాగే తిరువూరు, మరి మైలవరం, నందిగామ ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి, రూరల్ నుంచి మెప్మా మన డిఆర్డిఏ ద్వారా మనం ఎంఎస్ ఎంఎస్లు, మన మా మండల సమైక్య అధ్యక్షుల ద్వారా వీళ్ళందరూ సహాయ సహకారాలతో డ్వాక్రా మహిళలకి మంచి శిక్షణా తరగతులు ఇప్పిస్తూ మనం చూసాం. ఫస్ట్ బ్యాచ్ అయితే నెల రోజులు మరి కుటుంబ విషయంలో శిక్షణా తరగతులకు వెళ్ళొచ్చారు. తర్వాత ప్రతిదీ ప్రతి ప్రొడక్ట్ ఐదు ఐదు రోజులు మనం చూస్తుంటే జూట్ బ్యాగ్స్ తయారీ, అట్లాగే హ్యాండ్ మేడ్ పేపర్. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు hand made paper second batch అండి. మరి చూడండి, దీంతో పాటు ఓ హోమ్ బేస్డ్ హోమ్ బేస్డ్ అయితే జగ్గయ్యపేట ప్రథమ స్థానంలో ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి వచ్చిన మహిళలు మనం చూసాం, వాళ్ళు ఇరవై మంది వస్తే ఇరవై మంది ఆ ప్రొడక్ట్ తయారు చేస్తున్నారు. దాన్ని మార్కెట్ చేసే ఆలోచనలో కూడా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు నిరంతరం వాళ్ళు పర్యవేక్షణలో జరుగుతుంది. ఇది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కలెక్టర్ గారితో మాట్లాడుతూ హోమ్ హోమ్ బేస్డ్ ప్రొడక్ట్స్ అంటే మనం చెప్తున్నాం లిక్విడ్స్, ఏది పెనాయిల్ కానీ, మరి వాషింగ్ మిషన్ పౌడర్స్ కానీ, మరి ఇవన్నీ తయారు చేస్తున్నారు.
ఏ ఏం ప్రోడక్ట్ అండి? హోమ్ ప్రోడక్ట్ ఏంటిది అది?
సోప్స్, మరి హెర్బల్ హెర్బల్ ట్రైనింగ్కి వెళ్ళి వచ్చారు మొన్నే. మొన్న వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత కూడా మళ్ళీ రెండో బ్యాచ్ వచ్చి ప్రతి బ్యాచ్ కి ఐదు ఐదు రోజులు ట్రైనింగ్ ఉంటుంది. బ్యాచ్ బ్యాచ్ కి మూడు రోజులు అటు ఇటుగా ఒక మూడు రోజులు తేడాతో ఒక బ్యాచ్ వెళ్తూ ఉంటుంది. నెలకు నాలుగు బ్యాచ్లు వెళ్తుంది. ఆ క్రమంలోనే ఈ రోజు జగ్గయ్యపేటలో మనం చూసాం, మైలవరం అయింది, మరి తిరువూరు అయింది, నందిగాం అయింది, జగ్గయ్యపేట తాతయ్య గారు. మరి ఇక్కడ నుంచి ఎక్కువ మంది వస్తున్నారు. తాతయ్య గారితో అవకాశం మాకు ఈ రోజు కుదిరింది. వారు సమక్షంలో ఈ రోజు ఈ కార్యక్రమానికి వెళ్తున్నాం. దీనికి సహకరిస్తున్న, సహాయ సహకారం అందిస్తున్న కలెక్టర్ గారికి, అట్లాగే స్థానిక ఉన్న స్థానికంగా ఉన్న ఏపీఎంలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ చేతిలో అదే.
ఎన్ఐఆర్డి ట్రైనింగ్కి వెళ్తున్న ఆ, మన వెలుగు సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక అభినందనలండి.
ఒక్క నిమిషమేనా?
ఆ, అదేవిధంగా నాకు కూడా గత వారం ఎన్ఐఆర్డి ట్రైనింగ్ అయిపోయి ఆ, అవగొట్టుకుని వచ్చాము. అక్కడ ఎన్ఐఆర్డిలో మన శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు ఏ విధమైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు సిబిఏపి ద్వారా, విజన్ ద్వారా, మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, అదే విధంగా మన గౌరవ ఆ, ముఖ్యమంత్రి గారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్, అది కేవలం నినాదమే కాదు, అది ఆచరణలోకి వస్తుంది. దాని భాగంగా ఈ స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఎన్హాన్స్మెంట్ మీద వీళ్ళందరికీ ట్రైనింగ్ ఆ, ఇవ్వటం జరుగుతుంది. వారు అక్కడ ట్రైనింగ్ తీసుకుని వచ్చి ఇక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి ఆ, ట్రైనింగ్ యొక్క స్కిల్ ఎన్హాన్స్మెంట్ జరిగిన దాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తూ మన కాన్స్టిట్యుయెన్సీని, అదేవిధంగా ప్రతి ఒక్క మండలాన్ని, స- వారి యొక్క ప్రతి మండలంలో అభివృద్ధి ఆ, కార్యక్రమాల్ని ఆ, శరవేగంగా మొదలు పెడతామని ఆశిస్తూ, అందరికీ ఆల్ the best చెప్తూ, వారు ఏ విధమైన నేర్చుకున్నారో దాన్ని ఇక్కడ మిగతా వాళ్ళకు కూడా, తోటి సహచరులకి, వాళ్ళందరికీ కూడా మీరు ఆ ట్రైనింగ్ ఇవ్వాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు ఆ, మన జిల్లా కలెక్టర్ గారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇదేనా?